ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మెదక్ పార్లమెంట్లో అడుగడుగున జన నీరాజనం పడతా ఉన్నారు. ముఖ్యంగా వెంకట్రామరెడ్డి గారికి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఇక్కడ విపక్షాలకు చెందిన నాయకులు, ముఖ్యంగా బీజేపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి పైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఏదైనా నిజాలు చెప్తే, వాస్తవాలు చెప్తే వాస్తవాల ఆధారంగా ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. కానీ అభూత కల్పనలను, అబద్ధాలను, గోబెల్స్ను ప్రచారం చేసి మరి బీజేపీ అభ్యర్థికి గెలుపు అలవాటు. గతంలో దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంలో కూడా ఇక కొద్ది గంటల్లో పోలింగ్ ప్రారంభమవుతుందంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీఆర్ఎస్లో చేరినట్టు ఒక ఫేక్ వీడియో తయారు చేసి దాన్ని దుబ్బాక ప్రాంతంలో సోషల్ మీడియాలో విడుదల చేసి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేశారు. అంటే ఏదైనా ఫేర్ పాలిటిక్స్ లేవు. ఆయన గతంలో కూడా పాపం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన బీఆర్ఎస్లో చేరిపోయినట్టు, ఆయన చేతులు ఎత్తేసినట్టు, ఆయన పోటీ నుంచి తప్పుకున్నట్టు ఒక ఫేక్ సోషల్ మీడియాను ఇక 2 గంటలైతే ఎలక్షన్ స్టార్ట్ అయిందంటే ఆ ఫేక్ మీడియాను ప్రజల్లో వదిలారు. అది చూస్తే ఎట్లుంటుందంటే నిజంగానే టీవీలో వచ్చినట్టు, ఒక టీవీలో ప్రసారమైనట్టు ఒక తప్పుడు వార్తా కథనాన్ని తయారు చేసి ప్రజల్లోకి వదిలారు. దాంతో ప్రజలు కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోయి నిజమేమో అనుకొని కొన్ని ఓట్లలో తేడా వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు కూడా వెంకట్రామరెడ్డి గారి మీద ఒక సోషల్ మీడియాలో ఒక దొంగ వీడియోను తయారు చేసి ఆయన పట్ల దుష్ప్రచారం చేస్తూ, ఆయన ఒక వైట్ పేపర్ లాంటి వ్యక్తి, ఇన్నేళ్ళు ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా, కలెక్టర్గా పనిచేస్తే మచ్చ లేకుండా ప్రజల కోసం పనిచేసి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. ఆయనను ఒక తప్పుడుగా చూపించి ఒక తప్పుడు విషయాలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. వాస్తవాలు మాట్లాడండి, మీరేం చేశారో చెప్పండి, ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి. వెంకట్రామరెడ్డి గారు ఉన్నత అధికారిగా, విద్యావంతుడిగా ప్రజలకు సేవ చేయాలని కేసీఆర్ గారి కోరిక మేరకు ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. అందరిలాగా డబ్బులు సంపాదించుకోవాలని ఆయన రాజకీయాల్లోకి రావడం లే. తన కుటుంబ ఆస్తిని ప్రజలకు వివిధ సంక్షేమ కార్యక్రమాల్లో, వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో స్వంత డబ్బును వెచ్చించడానికి ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి. అందరికీ ఆయనకున్న తేడా ఏంటంటే, అందరేమో ఆస్తులు సంపాదించుకోవాలని వస్తే తన ఆస్తులను ప్రజలకు పంచడానికి ముందుకొస్తున్న వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. ఆయన ఒక ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులను చదివించడానికి, మరి నిరుద్యోగ యువతకు శిక్షణ ఇప్పించడానికి, పేదల కోసం ఇటు ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు సొంత కార్యక్రమాలు అమలు చేయడానికి ముందుకొస్తా ఉన్నారు. అలాంటి మంచి మనిషిని ఆశీర్వదించాలని నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీ వాళ్ళు ఇంకొన్ని ఫేక్ వీడియోలు, ఇంకొన్ని అబద్ధాలను, గోబెల్స్ను ప్రచారం చేస్తారు.
వాళ్ళు ఓడిపోతున్నామని అర్థమైంది. ఫ్రస్ట్రేషన్తో ఏంటంటే కొన్ని అబద్ధాలను, ఫేక్ వీడియోలను సోషల్ మీడియాలో ఇచ్చి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. మెదక్ పార్లమెంట్ ప్రజలకు ఈ సందర్భంగా నేను ఇప్పుడే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ వీడియోలను నమ్మకండి, ఫేక్ వార్తలను నమ్మకండి. ఎందుకంటే వీళ్ళు 2-3 రోజులు ఓట్లున్నాయనగా అబద్ధాలను, కొన్ని ఫేక్ వీడియోలను మీ ఫోన్లకు పంపించి అది నిజమని నమ్మించి లబ్ధి పొందాలనే కుట్ర ఇలా బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. గతంలో చేసిన చరిత్ర వాళ్ళకు ఉంది.